హలో అండి, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే ఈరోజు షాపింగ్ vlog అయితే వచ్చేసాను అనమాట. మా చిన్నోడికి ఏమంటే ఇలాగా షాపింగ్స్ తీసుకెళ్ళినా లేకపోతే బయటకి ఎక్కడికైనా తీసుకెళ్ళినా చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు, బాగా ఎంజాయ్ చేస్తాడు అనమాట. చూడండి, అందులో కూర్చొని వాళ్ళ అన్నయ్య ఏదో తీసుకొచ్చిస్తే వాటితో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. నేను ఎక్కువగా ఎక్కడికైనా షాప్కి వెళ్ళినా లేకపోతే డీమార్ట్స్కి కానీ లేకపోతే మోర్కి ఇలాంటి వాటికి వెళ్ళినా ఏంటంటే ముందు ఆఫర్స్లో ఏమున్నాయని వెతుకుతాను అనమాట. ఎవరైనా అంతేనో కాదో నాకైతే తెలియదు, నేనైతే అలాగే వెతుకుతాను. ఎందుకంటే అందులో జిఎస్టీలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు ఆఫర్లో మనకి ఏవైతే కావాలో అవే తీసుకుంటాను. అలాంటివన్నీ నేను వెతుకుతూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. మీరు ఎలా చేస్తారు లేదా చెప్పండి. నాకైతే ఆఫర్లో ఉన్నాయి తీసుకుంటా లేకపోతే ఎక్కువ కాస్ట్ నేను వెతుకుతారా చెప్పండి. కమెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. అలాగే మా చిన్నోడు క్యూట్ క్యూట్ వాయిసెస్ అయితే ఇందులో ఉంటాయి, మిస్ చేయకుండా చూసండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి.
Reyansh, Reyansh హాయ్ చెప్పు. Reyansh, Reyansh హాయ్ చెప్పు.
అలాగే మేము ఏంటంటే సండే రోజు వెళ్ళామన్నమాట మాల్కి. సండే వెళ్ళడం వల్ల అయితే జనం అయితే చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు అసలు, ఖాళీ అయితే లేదనమాట. ఇంకా మేము ఏంటంటే మాకు కావాల్సినవన్నీ తీసుకుంటూ ఉన్నాము. అంటే ఏంటంటే సండే ఆల్రెడీ ఎప్పుడు స్పెషల్ ఏంటంటే హాలిడే ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వర్క్స్ చేసుకునే వాళ్ళందరూ, డ్యూటీస్ చేసుకునే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం సండే రోజే వెళ్తూ ఉంటారు కదా, అందుకేనేమో అంత బిజీగా ఉంటుంది అనుకున్నాను నేనైతే. ఇంకా చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. ఇంకా మేము ఏం కావాలో తీసుకొని టకటక టకటక తీసుకొని వచ్చేసాము. అలా అంత స్పీడ్గా తీసుకున్నా కానీ మాకు two hours two and half hours అయితే పట్టేసింది అనమాట మాకు. నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెతుకుతా ఉన్నాను, అందుకే పెద్ద లేట్ అయిపోయింది అనమాట.
అమ్మ మొత్తం అంతా తీయాలి కదా మిమ్మల్నేనా?
మా చిన్నోడు చూసిందల్లా కావాలంటాడు వాడు.
ఆ?
ఇంక టవల్స్ అయితే చూస్తున్నాం కదా, టవల్స్ ఏంటంటే వన్ నైంటీ నైన్ ఉన్నాయన్నమాట.
మిమ్మల్నేనా మొత్తం అంతా తీయాలా?
ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా, అది పెద్దగానే ఉన్నాయి, వన్ నైంటీ నైన్ ఉన్నాయి, పర్వాలేదు. దానికంటే కొంచెం చిన్నవి ఏంటంటే వన్ ఫార్టీ నైన్ అయితే ఉన్నాయన్నమాట. ఇలా ఉన్నాయి సైజెస్. ఆ సైజెస్ని బట్టి రేట్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇంకా కాస్ట్ కాస్ట్ సంగతికి వస్తే ఏంటంటే అన్నీ పర్వాలేదు అనిపిస్తుంది, కానీ బిల్లు వేయించినప్పుడు ఏంటంటే బిల్ పేలిపోతుంది అనమాట. మనం తీసుకున్న సామాన్కి మన బిల్లుకి సంబంధం లేకుండా ఉంటుంది ఒక్కొక్కసారి అయితే, అలా అవ్వక అవ్వాల్సి వస్తుంది. ఇంకేంటంటే మన ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా మా కెమెరామ్యాన్ అయితే ఏంటంటే అన్నీ చూపిస్తుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇది బాగుంది, అది బాగుంది, ఇది తీసుకోండి, అది తీసుకోండి అనేసి అని చిన్నగా వాయిస్ ఇస్తుంది, కానీ ఆ వాయిస్ అయితే వినిపించట్లేదని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అంటే ఇవి చిన్నగా డెకరేట్ చేసుకోవడానికి, టేబుల్స్ మీద పెట్టుకోవడానికి అయితే ఇవి చాలా బాగుంటాయి. ఇంకా ఏంటంటే మాల్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మనం ఇలాగా ట్రాలీ ఒకటి తీసుకోవాలి ఖచ్చితంగా, లేదంటే కనుక మనం మోసుకెళ్ళి మోసుకురావాలంటే చాలా కష్టం. ఇంకా ఏంటంటే మేము టూ అండ్ హాఫ్ అవర్స్ తిరిగామని చెప్తున్నాం కదా, టూ అండ్ హాఫ్ అవర్స్ తిరిగాం కానీ ఒక ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అలాగే గ్రౌండ్ ఫ్లోర్ కూడా సరిగా తిరగలేదు అనుకున్నాము. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లోనే సరిపోయింది మాకైతే, అంత టైం అయితే పట్టేసింది. ఏంటంటే అక్కడ బాగా అట్రాక్టివ్గా పెడతారు కాబట్టి మనకు అన్ని కళ్ళు కనిపించి అన్ని వావ్ అనేలా ఉంటాయి కాబట్టి ఏది చూసినా కొనేయాలని అనిపిస్తుంది. కానీ బిల్లు చూసేసరికి తడిపి మోపుడు అవుతుంది అనమాట. అలా ఉంటుంది <laughs> మాల్లోకి వెళ్తే పరిస్థితి. చూసారా అన్నీ ఎంత బాగుంటాయో అసలు, నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి.
Let's
మళ్ళీ మళ్ళీ వెళ్ళాల దేవుడా అనిపిస్తుంది అనమాట. కానీ డబ్బులు చూస్తే అమ్మా అనిపిస్తుంది. ఇంకా అందరూ చాలా ఎగబడి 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 కొంటున్నారు అబ్బా. ఇంకా ఈ మధ్య నేనంటే షాప్ పెట్టిన తర్వాత అసలు ఎక్కడికి బయటికి వెళ్ళడానికే కుదరట్లేదు నాకు. ఇంకా ప్రెషర్ ఎక్కువైపోయింది అనమాట. షాప్ చూసుకోవాలి, మళ్ళీ ప్యాకింగ్స్ అని, అవి సరుకులు తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకోవాలి, ఇంట్లో వర్క్ అయ్యి మా చిన్నోడు ఇంకా చాలా అంటే చాలా ప్రెషర్ ఎక్కువైపోయింది అనమాట. సో సరే ఒకరోజు ఇలాగా సరదాగా కొంచెం రిఫ్రెష్ అవ్వడానికి వెళ్దాం అన్నట్టుగా ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళామన్నమాట మేము. ఇంకా ఏంటంటే ఇక్కడ చూడండి వాటర్ బాటిల్స్, సారీ స్ప్రేస్ అనమాట. ఇవి స్ప్రే బాటిల్స్, వాటర్ బాటిల్స్ అంటున్నాను చూడండి. మా చిన్నోడికి ఏంటంటే చూసిన ఎత్తుకుతున్నాను కదా, అక్కడ బుడగల్లో తీసి చూసాడు అనమాట. బెలూన్స్ ప్యాకెట్ ఉంటుంది కదా, మా వాడు మా పెద్దోడు ఒకటి పట్టుకొచ్చి ఇచ్చాడు మా డిన్నిగాడు. వాడు ఏంటంటే నాకు అది తీసి అది ఇస్తారా ఇవ్వరా ఇస్తారా ఇవ్వరా అనేసి అని పట్టుకున్నాడు. సర్లే అని నేనేం చేశానంటే గబగబా ఓపెన్ చేసేసాను. సర్లే ఎలాగో బిల్ కింద వేయించుకుంటాం కదా అనేసి అని. వాళ్ళు ఏం చేశారంటే లేదు లేదండి మీరు ఇలాగ ఓపెన్ చేయకూడదు, అది మీరు బిల్లు వేయించుకున్న తర్వాతనే ఓపెన్ చేసుకోవాలి అనేసి అని అక్కడ సే అదే వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మాల్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
ఏ హాయ్ చెప్పు. హాయ్ ముద్దెట్టు.
మా వాడు చూడండి పాపం ఎన్నిసార్లు హాయ్ చెప్పమని చెప్పినా ఎన్నిసార్లు హాయ్ చెప్పమని చెప్పినా చెప్తున్నాడు హాయ్.
అరే
అలాగా ఎంత క్యూట్గా కూర్చున్నాడు అసలు.
మరియన్
ఫస్ట్ ఒక వన్ అవర్ బాగానే కూర్చున్నాడు, తర్వాత అయితే ఇంకా రచ్చ రచ్చ చేశాడు అనమాట. అది కూడా చూస్తున్నారు కదా, ఆ బెలూన్ కోసం అయితే ఎంత రచ్చ చేశాడో, తీసేదాకా గొంతులేసేస్తున్నాడు. అగో చూడండి చేతులు అయితే ఊపేస్తున్నాడు అలాగట. సర్లే నేను తీసేసాను. తీసేసి ఓపెన్ చేసి ఒక బుడగ అయితే ఊదిద్దాం అనుకున్నప్పుడు అక్కడ వర్క్ చేసే వాళ్ళు వచ్చి మేడం ఇది తీయకూడదు, ఇలాగా మీరు బిల్ చేసుకోవాలి అనేసి అని అన్నారు. ఇంకా మా డిన్నిగాడు అయితే వెళ్ళి డిన్ ఆ ప్యాకెట్కి మాత్రమే వెళ్ళి బిల్ చేసుకుని వచ్చేసాడు అనమాట. ఇంకా తర్వాత మా బుడు మా బుడ్డోడు అయితే బుడగలతో ఆడుకున్నాడు. ఇది ఆల్రెడీ నేను రీల్ కూడా పెట్టినట్టున్నాను, చాలా రోజులు అయిపోయింది. ఈ వీడియో చేసైతే చాలా రోజులు అయిపోయింది, మ్యాక్సిమమ్ ఒక నెల అయిపోతుంది అనుకుంటాం మేము వెళ్ళి ఈ వీడియో తీసి. కానీ నాకేంటంటే <laughs> నేను వీడియోస్ చూడలేదు, ఇది వీడియో ఉందనేసి అని ఎడిటింగ్ చేయడానికి టైం లేక అలా అయితే వదిలేసాను అనమాట. సర్లే అనేసి అని ఇంక ఇప్పుడు వీడియోస్ అన్నీ నెతికి నెతికి పెడుతున్నాను, అలా ఉంటుంది నాతోటి.
హాయ్ మందిర్ సూపర్.
ఇంకా గొడుగుల సెక్షన్ దగ్గరకు వచ్చామన్నమాట. గొడుగులు చూసినట్టు చాలా అట్రాక్టివ్గా అనిపించాయి, చాలా మంచిగా అనిపించాయి గొడుగులు అయితే. ఆ ఈ గొడుగులు కొనడానికి చాలా పెద్ద స్టోరీ ఉందన్నమాట. మా వాళ్ళు ఇది కావాలి ఇది కావాలి అనేసి అని ఏరుకుంటున్నారు, కానీ ఆఖరికి మా చిన్నోడు కూడా ఒకటైతే గొడుగు అయితే తీసి తెచ్చేసుకున్నాడు. వాడికి ఏం కావాలో ఆ గొడుగు అయితే అదిగోండి అది లాక్కొచ్చాడు అనమాట. దానికి ఏంటంటే ఒక విజిల్ కూడా ఉంది, అందుకని అది లాక్కొని వచ్చాడు. తర్వాత బాల్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత ఈ బాల్స్ చూసిన తర్వాత బాగా టెంప్ట్ అయిపోయాడు మా వాడు. వాడికి ఏమంటే బాల్స్ అంటే చాలా పిచ్చి కదా, ఇంకెక్కడికి వెళ్ళినా బాల్ అని ఎత్తుకుంటాడు. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను మీకు, మా వాడికి బాల్ అంటే చాలా పిచ్చి చాలా పిచ్చి అనేసి అని. ఇంకా ఈ మా చీటీ అయితే బొమ్మల్ని ఎత్తుకుంటుంది ఎక్కడికి వెళ్ళినా, మా చిన్నోడైతే బాల్ని ఎత్తుకుంటాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా అలాగా.
నిన్ను తీస్తున్నానే డిన్ను.
ఇంకేంటంటే అక్కడి నుంచి బాల్ తెచ్చుకున్న తర్వాత మా వాడు ఏంటంటే ఆ మాల్ అంతా బాల్ అయితే ఆడడం స్టార్ట్ చేశాడు అనమాట.
చిన్నాడు చిన్నాడు వెళ్దామా?
చూసారా, ఆ బాల్ అయితే ఒకటి తెచ్చేసుకున్నాడు.
కొంచెం అలా జరుపు చిన్నాడు.
ఆడి ఆడి ఆ బాల్ కొనుక్కున్నాడు అనమాట.
లేదా ఇంకో అద్దు మీద వద్దా
వాళ్ళ అన్న కొనుక్కున్నాడు ఆ బాల్ అయితే. అంత బాగా ఎంజాయ్ చేస్తాడంటే ఇలా మాల్స్కి వస్తే ఏంటంటే అన్నీ ఫ్రీగా ఉంటాయి కదా. అంటే ఫ్రీగా అంటే అన్నీ ఫ్రీగా వస్తాయని కాదు, ఏంటంటే ఆ పిల్లలు బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. మాల్లో ఏంటంటే అన్నీ కూడా బాగా కనిపిస్తాయి కదా, ఇంకా వాళ్ళు బాగా ఎంజాయ్ చేయడము, వాళ్ళకి కావాల్సినవి తీసుకోవడము ఇలా ఉంటుంది కదా. అందుకనేసి అప్పుడప్పుడు మా వాడిని తీసుకెళ్తూ ఉంటాను అనమాట. ఇంకేంటంటే మేము గొడుగులు చూసాం కదా, గొడుగులు అయితే తీసుకోలేదు కానీ ఇలాగ రెయిన్ కోట్ మాదిరి ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాం అనమాట. ఏంటంటే గొడుగులు అయితే ఇప్పుడు గొడుగులు పట్టుకొని వీళ్ళు సైకిల్ తొక్కుకొని వెళ్ళాలంటే కొంచెం చాలా కష్టం కదా, ఎందుకంటే గాలి వేసినప్పుడు మళ్ళీ అది పడిపోతుంది, గొడుగు ఎగిరిపోతుంది కదా, ఎందుకులే అనేసి అని ఇంకా గొడుగులు అయితే లాస్ట్లో క్యాన్సిల్ చేసేసుకుని మళ్ళీ ఇలాగ రెయిన్ కోట్ టైపు ఉంటాయి కదా క్యాప్తో పాటు వచ్చేసి అవి అయితే అవే తీసుకున్నాం అనమాట ఆఖరిగా.
రా. మంద కాదు అది, అవతల ఉంది మంద. చిన్నాడు తిన్నారా? ఓయ్ బాగుంది. చేయికి తలిగించుకుంటాయి. రెండు వందలు అంట.
ఇంక మా చిన్నోడు ఏంటంటే ఇక్కడ సెటిల్ అయ్యాడు ఆఖరిగా, ఇక్కడ కుర్చీల దగ్గర సెటిల్ అయ్యి ఆ కుర్చీ కావాలనేసి అని పట్టుపట్టాడు అనమాట వాళ్ళ పెద్దమ్మ దగ్గర.
చిన్నాడు దీని మీద కూర్చో.
ఆఖరికి ఫైనల్గా మా వాడు గెలిచేశాడు. ఇంకా లాస్ట్ ఫైనల్ ఏంటంటే మేము <laughs> అక్కడ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము.
సరే పదండి వెళ్ళిపోవచ్చు.
లిఫ్ట్ కోసం వెయిట్ చేసాం, చాలా టైం అయిపోయింది.
చిన్నాడు
లిఫ్ట్ చాలా సేపటికి వచ్చింది అనమాట. ఆఖరికి మా వాడు ఆ కుర్చీ తీసుకుని అయితే వచ్చేసాడు. ఇంకా ఫైనల్గా మాకు అంతా అయిపోయిన తర్వాత భోజనం చేసేసి అయితే ఇంకా రెడీగా ఆటో ఎక్కేసాం అనమాట.
బిన్నిగా
ఇక మా చిన్నోడు చూడండి, ఇక ఆటో అంటే చాలా ఇష్టం. మళ్ళీ ఆటోలో ట్రావెల్ చేయడం అంటే కూడా చాలా ఇష్టం అనమాట.
బాబోయ్
ఆటోలో ఏంటంటే అక్కడ కడ్డీలాగా ఉంటుంది కదా, దాని మీద కూర్చొని చేతులు అటు ఇటు పట్టుకొని పెద్ద స్టైల్గా కూర్చుంటాడు. అది వాడికి బాగా అలవాటు, చిన్నప్పటి నుంచి కూడా చాలా అలవాటు అనమాట.
ఏం చేసిందమ్మా?
అలాగే చాలా ఇష్టం కూడా ఆటోలో ట్రావెల్ చేయడం అయితే.
ఏం చేసింది?
ఇంకా ఈ vlog ఎలా అనిపించింది అంటే కమెంట్ అయితే చేయండి.
ఏం చేసింది?
నేను vlogs చేసి చాలా రోజులు అవుతుంది, డైలీ vlogs చేసి చాలా రోజులు అవుతుంది.
బాల్ పట్టుకెళ్తుందా?
ఇంకా ఇంకేదో సరేలే ఉంది కదా అనేసి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఫుల్గా చూసిన వాళ్ళైతే కనుక ఒక కమెంట్ అయితే చేయండి, మన dmart vlog ఎలా ఉంది ఏంటి అనేసి అని. ఇంకా ఫైనల్గా చిన్నోడు అయితే ఇక స్టైల్గా ఇక్కడ ఒక సైకిల్ మీద అయితే కూర్చొని ఉన్నాడు కదా, ఆ సైకిల్ వచ్చేసి కొత్త సైకిల్ అనమాట. చిన్నోడికి వచ్చిన వాళ్ళ పెద్దమ్మ గిఫ్ట్ ఇది, చిన్న సైకిల్ అయితే. ఇంకా సైకిల్ అయితే ఎవరిని ముట్టుకొనివ్వడు, పట్టుకొనివ్వడు, ఎవరు పట్టుకున్నా ఎవరు ముట్టుకున్నా కూడా కయ్యమంటున్నాడు అనమాట. ఇక్కడ మా పక్కన మా బుడ్డది ఉంది కదా, బుడ్డదాన్ని కూడా అసలు ముట్టుకొనివ్వట్లేదు.
నువ్వు కవర్తో తెచ్చావు కదా, అది అట్టు తెచ్చావా అని అడుగుతున్నాను నేను.
కానీ టూ డేస్ తర్వాత ఏమన్నాడంటే అక్క కూర్చో అని అన్నాడు. ఇంకా సర్లే అమ్మో చల్లబడ్డాడు మా వాడు <laughs> కూర్చోమన్నాడు అనిపించుకుని సరే కూర్చోవే అంటే అది కూర్చుంది.
అయిపోయావు నువ్వు,
మా ఊరికి ఏంటంటే మూడు రావాలన్నమాట, ఎవరికన్నా ఇవ్వాలన్నా ఎవరికన్నా ఏమన్నా పెట్టాలన్నా కూడా ఏదో పెట్టేది ఏమైనా ఉంటే వెంటనే పెడతాడు.
అయిపోయావు అబ్బా. సరే కూర్చో పడతావు.
కానీ వాడి వస్తువులు ఎవరన్నా ముట్టుకుంటే మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది, అలా వాళ్ళ మీదకి వెళ్ళిపోతాడు, రౌడీలాగా దెబ్బలాటకి అయితే వెళ్ళిపోతాడు అనమాట. అలా ఉంటుంది మా ఊరితో అయితే. ఇంకా మన ఛానల్ ఏంటంటే చాలా వీడియోస్ అయితే ఉంటే చూస్తూ ఉండండి.
బాబోయ్
అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి, మర్చిపోకండి.
చిచ్చి బాబా బొమ్మేసావే.
Thanks for watching, bye bye.
చి నువ్వు అందుతలేదన్నావని దాన్ని లాక్కుంటున్నా చూడు.
అక్కన ఎక్కించుకుంటావా వెనకాల? వెనకాల ఎక్కించుకుంటావా అక్కనే? ఎక్కి అంటే ఎక్కి వెనకాల.